I love you వాడు.
వినపడలేదు, వినపడలేదు, వినపడలేదు.
I love you, I love you.
So ఇప్పుడు అయిపోయింది అనమాట. ఇక్కడ sheshtypurthi కార్యక్రమం అనేది అయిపోయింది. ఇక్కడ స్టేజ్ దిగేసి ఇంగో ఇట్లా అని వస్తున్నారు. ఈ గేట్ అన్నమాట. పేర్లు చెప్పాలంటే ఇప్పుడు అగో లోపల ఉన్నారు అక్కడ మా మేనత్తలు, మా మేనకోడలు ఉన్నారు.
వస్తుంది.
పడుకుంది కొత్త పెళ్లి కొడుకు పెళ్లి పిల్ల. కుడికాలు అడుగు పెట్టండి, కుడికాలు పెట్టండి అమ్మ, కుడికాలు.
షష్టి పూర్తి, షష్టి పూర్తి.
ఫోటోలు వస్తలేవేందే? ఏది ఫొటోస్ వస్తాయన్నారు, వస్తలేవు.
నన్ను రమ్మంటు కదా.
ఏవి ఫొటోస్ వస్తాను?
వీడియో ఆపేసేయి, వీడియో ఆగుతలే.
ఆగో. అయ్యో ఆగుతలేదు కదా మే.
ఒకసారి క్లియర్ చేసి మళ్ళీ చేయలేదు.
ఆహా అది స్టక్ అయింది.
ఒక్కసారి ఆగు కాసేపు.
పడుతుంది.
కడియే నేను మళ్ళా కడియే.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా. ఓ శైలు వద్దు.
I love you వాడు.
వినపడలేదు, వినపడలేదు, వినపడలేదు.
I love you, I love you, I love you అనని.
ఇక్కడ రాండి ఖుషి ఉషా, ఇక్కడ రాండి, ఇక్కడ ఇక్కడ నిల్చోండి రండి. దా ఇక్కడ
ఏరి వీళ్ళు పిల్లలు?
ఏ దేవాన్షి.
బాగా ఒకటి డ్రెస్
sheshtypurthi మా మమ్మీ డాడీకి.
చెప్పిరు.
అయ్యో ముఖం దాపెడుతుంది.
చూడండి.
నిన్ను తీయ నాన్న, నిన్ను కూడా తీస్తా. ఎందుకు తీయ చెప్పు.
అందరు చూడిది.
సరే వెలిగించు వెలిగించు, వెళ్ళండి అత్తమ్మ, పెద్ద అత్తమ్మ వెళ్ళు, అటు వెళ్ళు. హ్యాపీ sheshtypurthi పాడండి. హ్యాపీ sheshtypurthi, హ్యాపీ sheshtypurthi.
కొంచెం జరగండి రా నాయన, మా అమ్మమ్మ.
స్పీడ్. అయ్యో పాడతామా మీదే, పాడతామా మీదే. ఏమైంది బాబు పిన్ని, మీరు రాండి, మీరు రాలేదు. ఓమ్మా రావానే అమ్మమ్మ. సరే పోయండి ఇక దా. ఉండు ఉండు జరా జర పోదు, ఆగు జర ఆగు, వెళ్దు ఆగు, కోయండి. ఏంటి పోయి డాడీ,
దగ్గర పెట్టమ్మా.
పోయి పోండి పోండి.
హ్యాపీ
<laughs> ఓ క్లాప్స్ కొట్టండి, కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
హరీష్ కొంచెం వెనకకుండా మమ్మీ పడనే పడట్లేదు.
వెనకకుండ్రా, వాళ్ళు పట్టుకుంటారా?
అది అతను పెట్టు, కొంచెం ఇటని జరిపితే
డాడీకి డాడీకి మమ్మీ నోట్లో పెడితే
పెట్టు మమ్మీకి డాడీ నోట్లో పెట్టు.
పెట్టండి.
బావా మా అక్కకు పెట్టు. ఆ ఇప్పుడైతే తినరు బావా, మళ్ళా దొరకది, మళ్ళా ఛాన్స్ దొరకదు బావా, నేను చెప్తున్నా చూడు మళ్ళీ.
దేవాన్ని చూడాలి, దాన్ని పెట్టు ఫస్ట్, దాన్ని కొంచెం పెట్టండి.
దేవాంశి గడు గడు దేవాంశి నోరు నోట్లంటే పెట్టవే.
వీడి పెట్టరాదే, వీడి పెట్టరా పాపం. ఏ ఆగండి, ఆగం పెట్టకండి, ఆరతిత్తరుండు చేసుకునేది ఒకసారి.
మొత్తం కవర్ చేసిరేంది అమ్మ.
అదే ఖుషి పాడవాడు.
అదే అవి చూడు, శుద్ధి ఉంది కదా. ఆగే మంగళారతి మిస్ అవుతుంది. చెప్పు.
లింగమూర్తికి హారతిచ్చి పోదామా లింగమూర్తికి, హారతిచ్చి పోదామా లింగమూర్తికి. దేవాలయములో ఉన్నాడు లింగమూర్తి, దేవాలయములో ఉన్నాడు లింగమూర్తి, హారతిచ్చి పోదామా లింగమూర్తి. అట్లా పూసుకోకర్రి, అందరికి తినేది.
అసలు నేను పుయ్యలేదు కూడా పుయ్యలేదు.
చేయి పెట్టొద్దు, కేకులు అస్సలు చేయి పెట్టొద్దు, అందరు తినేవి. గులాలు గంధపక్షంతలు బహు ఇష్టమాయే మా లింగమూర్తి, బహు ఇష్టమాయే మా లింగమూర్తికి.
ఇక్కడ
తిమ్మి తిమ్మి పూలతో
పట్టుకోరా, చేయవచ్చు.
చూడు మామయ్య, మామయ్య చూడు.
చూడు లోపలనే ఫోటో చూడాలి.
అయ్యో
అల్లా తింటది.
అయ్యే కాకి
చూడు
స్మైల్.
పద్మనాయనమ్మ నవ్వే అమ్మ. అమ్మమ్మ
ఇద్దరు పెద్దమ్మ పెద్దనాన్న పక్కన నిలబడి ఫోటో.
ఇక అత్తమ్మలు అట్లనే ఉండండి. సో ఇప్పుడు అయిపోయింది అనమాట. ఇక్కడ sheshtypurthi కార్యక్రమం అనేది అయిపోయింది. ఇక్కడ స్టేజ్ దిగేసి ఇంగో ఇట్లా అని వస్తున్నారు. ఈ గేట్ అన్నమాట. పేర్లు చెప్పాలంటే ఇప్పుడు అగో లోపల ఉన్నారు అక్కడ మా మేనత్తలు, మా మేనకోడలు ఉన్నారు. సరే నేను ఒకసారి అట్లకెళ్ళి వస్తున్నా కానీ అగో. సో ఇట్లా లోపలికి వెళ్ళి వచ్చాం అనమాట మనము. ఇది గేట్ ఇది.
పేర్లు చెప్పండి, పేర్లు. కట్నం కట్నం
ఏంట కట్నం డిమాండ్?
రెండు వందలు.
ఏ రెండు వందలు కాదు, మంచిగా ఐదు వందలు.
ఆ, మనిషికి ఐదు వందలు.
మామయ్య ఐదు వందల నోటు తీయాలి.
వెయ్యండి వెయ్యండి కట్నం.
మళ్ళీ లలిత చె వాళ్ళ లలిత చెల్లెట పోయింది. లలిత చెల్లె, లలిత చెల్లె.
పడుకుంది.
లలిత నేను ఆడపిల్లని.
ఆగో ఇక్కడ వాళ్ళ చిన్న చెల్లెలు చూడండి. అవో ఇవాళ చిన్న చెల్లెలు ఇక్కడ ఉంది. నడువు అత్తమ్మ దా. అవో అక్కడ మీ అన్న వస్తుంది, అక్కడ పెళ్ళి వాళ్ళు లోపలికి వస్తే నడువు, పేర్లు అడగాలి కదా. ఓ మా చిన్న మేనత్త, ఇదిగో మా పెద్ద మేనత్త సుశీల, మా చిన్న మేనత్త లలిత అత్తమ్మ.
నువ్వు అటు ఎందుకు పోతున్నావు?
చాలు.
ఎంత ఎంత పెట్టిర్రు?
మేబీ మేబీ
వెయ్యి రూపాయలు ఐదు వందలు
లేవే కనిపిస్తలేవు. ఐదు వందలా? Wow, five hundred claps claps కొట్టండి. ఐదు వందలు కట్నం సాధించిన ఆడపిల్లలు. పేర్లు పేర్లు అంట
అడిగిన పేర్లు ఎన్నిసార్లు చెప్తారే పాపము.
చెప్పు పేర్లు. అరే వీడియోలా
చెప్పండి, పేర్లు వీడియోలు రాలే. ఆ వినిపిస్తలేదు,
ఏ
పద్మా వెంకటేష్ అంట.
వినిపిస్తలేదు, చెప్పండి.
మళ్ళీ చెప్పండి మా.
ఏ మా అన్నని రమ్మను రావే అన్న.
ఆహా, అమ్మ పేరు చెప్పు, అమ్మ పేరు.
చెప్పింది పద్మ వెంకటేష్.
పద్మ
ఆ ఓమా నువ్వు చెప్పే.
ఏ కీర్తి పద్మ, కీర్తి వెంకటేష్.
రండి రండి.
ఏ
ఆగు. కొట్టు బ్యాండ్, బ్యాండ్ కొట్టు.
దండం పెట్టుకోండి.
నడవండి నడవండి. కొత్త పెళ్లి కొడుకు పెళ్లి పిల్ల. నడవండి. కుడికాలు అడుగు పెట్టండి, కుడికాలు పెట్టండి అమ్మ, కుడికాలు. ఏ కాలు పెట్టినావు డాడీ? కుడికాలేనా? సో ఒకే రోజు మంచిగా మా చిన్న బిడ్డ ఇరవై ఒకటి, మా నాన్న అమ్మ వాళ్ళ sheshtypurthi రెండు అయినాయి. దేవునికి ఇక్కడ వాళ్ళు మొక్కుతున్నారు అనమాట. సో చాలా చాలా సంతోషంగా ఉంది అందరికి, మా అందరికి కదా ఖుషి. చాలా హ్యాపీగా ఉంది కదా. Okay, thank you. ఓకేనా?
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయండి,
వినిపించలేదు, గట్టి చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటారు మా channel. Okay, claps. Okay friends, thank you, thank you so much, bye. మా అమ్మ నాన్నకు ఈరోజు sheshtypurthi అనగానే మా వదిన కేక్ స్పాన్సర్ చేసిందనమాట. మా వదినకు చాలా చాలా స్పెషల్ thanks అనమాట. Thank you వదిన. మా వదిన మేనకోడలు అనమాట, మా డాడీ వాళ్ళ చెల్లెలు బిడ్డ. Thank you వదిన. ఇక ఇక్కడ చూడండి వాళ్ళ హీరోయిన్ మా బిడ్డ, మా వదిన వాళ్ళ పాప. హాయ్ బేటీ, thank you.